అందరికీ నమస్కారం అండి. ఈ పూజ అయితే క్షీరాబ్ది ద్వాదశికి చేసుకున్నది కాదు, నిన్న ద్వాదశికి చేసుకున్నాను నేను. క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే అన్నీ తెచ్చుకున్నాను, కానీ నాకు చేసుకోవడం అయితే కుదరలేదండి. ఇంకా అందుకని ఈ ద్వాదశికి అయితే చేసుకున్నాను. అమ్మవారిని అయితే ఇంట్లోకి ఇలా తెచ్చుకొని బట్టలు కట్టి నేను చేసుకుంటాను కదా, ఇవైతే కొన్ని తెచ్చుకున్నాను ఆల్రెడీ. ఇంకా అప్పుడు కుదరలేదు కదా అని నేను ఇలాగైతే చేసుకున్నానండి. అలా పంచి చీర ఎలా కట్టుకుని అలంకరించుకున్నాను. ఎందుకంటే మళ్ళీ నాకు ఆ బట్టలు చూసినప్పుడల్లా వన్ మళ్ళీ సంవత్సరం వరకు కూడా నేను చేసుకోలేను కదా, చేసుకోలేదు అన్న బాధ ఉండిపోద్ది. అందుకనే నేను చిలుకు ద్వాదశి నియమాలు, చిలుకు ద్వాదశి కథ కానీ ఏమీ చదవలేదండి ఆ రోజు కాదు కాబట్టి. మామూలుగా నేను విష్ణు అష్టోత్తరం, తులసి అష్టోత్తరం చదువుకుని అయితే చేసుకున్నాను. యథావిధిగా మనం కొబ్బరికాయ ఇవి కొట్టుకుని పూజ చేసుకుంటాం కదా, అలాగే చేశాను. కాకపోతే బట్టలు కట్టుకొని అమ్మవారికి అయ్యవారికి కట్టి అలాగైతే పూజ చేసుకున్నాను. ఎలాగో ద్వాదశి తులసమ్మకి ఇష్టమైన తిథి కదండి ఈ ద్వాదశి, అందుకు చిలుకు ద్వాదశి రోజు కుదరలేదు కాబట్టి నేను ఈ రోజు అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ద్వాదశికి అయితే చేసుకున్నాను, కార్తీక మాసంలోనే కదా. అమ్మవారిని అయితే ఇలా బౌల్లో వేసి వాటర్లోని అమ్మవారిని అలా సెట్ చేసుకుని పువ్వులు వేసుకున్నానండి. అమ్మవారు అయితే చక్కగా కోనేరులో ఉన్నట్టే ఉన్నారు. తులసమ్మకైతే సన్నజాజుల దండ వేశాను. ఇద్దరికి కలిపి ఒకే దండ కలిపి వేశానండి. క్షీరాబ్ది ద్వాదశి రోజు అలాగ ఇద్దరికి కళ్యాణం చేస్తారు కదా, అలాగే నేను భావించుకుని ఇద్దరికి కలిపి ఇలా దండ వేసి విష్ణుమూర్తి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ఇలాగైతే డెకరేషన్ చేసుకుని అలంకరించుకున్నానండి. ఉసిరి దీపాలు, పసుపు కుంకుమ బౌలు ఇవన్నీ కూడా అన్నీ సర్దుకున్నాను. సర్దుకుని ఇలా అలంకరించుకున్నానండి. మళ్ళీ నాకు ఇంకా బట్టలు ఎప్పుడైనా మనం చూస్తే చేసుకోలేకపోయాను అనేసి బాధగా ఉంటుంది. అందుకే ఇలాగ నా బాధనైతే ఇలా తీర్చుకున్నానండి. ఇలా నిన్న పూజ చేసుకుని అయితే చాలా సంతోషించాను.
దీపాలను అయితే ముందుగా ఇలాగా దీపాలు వెలిగించుకున్నాను. ఐదు ఒత్తులు వేసుకొని వెలిగించుకున్నానండి. చక్కగా నిండుగా ఉంటుంది కదా అన్ని ఐదు వైపులు కూడా దీపాలు వెలుగుతుంటే. ఇలా నిండుగా వేసుకొని ఇలాగైతే వెలిగించుకున్నాను. వెలిగించుకుని గౌరీదేవి విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను. వాళ్ళిద్దరిని పూజించి ముందు వినాయకుడిని పూజించుకుని అప్పుడైతే ఉసిరి మొక్క విష్ణుమూర్తి రూపంలోను లక్ష్మీదేవి రూపంలో తులసి మొక్కని పూజించుకున్నానండి. ఇవి వెండి పువ్వులు ఉన్నాయి కదా, ఇది విష్ణు అష్టోత్తరం చదువుతూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకొకటి అయితే సన్నజాజులు తీసుకొని సన్నజాజులతో అయితే లక్ష్మీ అష్టోత్తరం అయితే చేసుకున్నాను. ఈ పువ్వులతోటి ఇలాగా ఇంతలాగా డెకరేషన్ చేసి మనం పూజ చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు మనం ఇలాగే మళ్ళీ మళ్ళీ పూజలు చేసుకోవాలి అని నేను దేవుణ్ణి అయితే ప్రార్థిస్తానండి. సన్నజాజులతో అయితే అమ్మవారికి అయితే అష్టోత్తరం వింటూ చేశాను. ఏ ఆటంకాలు రాకుండా చేసుకోవాలి అని మనకు అనుకొని కోరుకుంటాము. కాకపోతే ఒక్కొక్కసారి ఏ ఆటంకం అయినా వచ్చినా సరే మనం ఆ కోరికని ఏదో రకంగా తీర్చు ఎలా తీర్చుకోవాలో ఆలోచించుకొని మనం ఆ కోరిక అయితే తీర్చుకోవచ్చండి. ఇవైతే గాజులు అమ్మవారి చీర కలర్ తెద్దామంటే దొరకలేదు. అంచు కలరు, పౌటంచు కలరు, ఏ కలరో ఆ కలర్ గాజులు దొరికినాయి. అలా మ్యాచింగ్ పెట్టారనమాట అమ్మవారికి తాంబూలంలో పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని పాలు కూడా నైవేద్యం పెట్టానండి. ఆవు పాలు తెచ్చుకున్నాను. తెచ్చుకొని పాలు నైవేద్యం పెట్టి మంచినీళ్ళు కూడా అమ్మవారికి అయితే అయ్యవారికి అలా వాటర్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తాను. నైవేద్యం చూపించే ముందు ఉసిరి దీపాలు వెలిగించి అప్పుడైతే మిగతా దీపాలు కూడా అన్నీ వెలిగించుకొని అప్పుడైతే ఇలాగా దేవుని హారతి ఇచ్చుకున్నాను. పంచహారతి ఇచ్చారండి. అసలు నిజంగా వాళ్ళిద్దరికి అలా పంచహారతి ఇస్తుంటే నా చేతులతో నేనే అలాగా కళ్యాణం చేసినంత ఫీలింగ్ అయితే అయ్యిందన్న నాకు అంత ఆనందం కలిగింది. అమ్మవారు అయితే చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. చక్కగా చీర, పువ్వులు, తులసమ్మ ఎంత అందంగా ఉందో చూడండి.
నేనే చూసి మురిసిపోతూ ఉంటాను ఇద్దరిని అలా చూసుకొని. చూడండి, పంచహారతి కర్పూర హారతి ఇవి ఇచ్చి నమస్కరించుకున్నాను. ఉసిరి దీపాలు, ఈ కొబ్బరికాయ దీపాలు, ఆ డిజైన్ అలాగ వచ్చింది కొబ్బరికాయలాగా, అవి పసుపు కుంకుమ పెట్టుకున్నారు, అమ్మాయిల్లాగా ఉన్నారు వాళ్ళు. ఇవన్నీ చక్కగా బాగా కుదిరినాయండి. అలాగైతే చేసుకున్నాను నేను. నేను ఇలా గుర్తుగా ఉండడానికైతే ఫోటోలు తీసుకున్నాను లాస్ట్లో. ఇంతే అండి. వీడియో నచ్చితే మాత్రం.